హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బియ్య పిండితో కరకరలాడే గారెలు మంచి టేస్ట్తో చాలా క్రిస్పీగా వచ్చేలా చేసి చూపెడతాను. ఒక గ్లాస్ వరకు అయితే బియ్య పిండి తీసుకున్నాను. కొద్దిగా అంటే కొద్దిగా పసుపు వేస్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సాల్టు, ఒక పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కారం, వన్ స్పూన్ వరకు అయితే నువ్వులు వేసుకుని మంచిగా కలుపుకోవాలి. నేను చూపించే విధానంలో చాలా పల్చ పలుచగా ఇంకా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఒక పెద్ద పాయ వరకు నేనైతే వెల్లు వెల్లుల్లిపాయ అయితే పెద్దది తీసుకొని పొట్టు తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకొని చిన్న రోట్లో వేసుకొని అయితే మెత్తగా దంచుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వల్ల గారెలు అనేది చాలా రుచిగా వస్తాయండి. ఈ టేస్ట్ అనేది మనకు తింటూ ఉంటే చాలా బాగా తెలుస్తూ ఉంటుంది. వెల్లిపాయ ముద్దనైతే వేసుకుని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకుని ఒక గ్లాసు గ్లాస్ పిండికి గ్లాసు వరకు అయితే వాటర్ పోసుకొని వాటర్ అనేది మసిలిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. బాగా ముద్దగా కాదు, గ్లాస్ పిండి అంటే గ్లాసున్నరకి ఎక్కువ వాటర్ పడతాయండి, నిండుగా అయితే పట్టవు. కొద్దిగా ఎక్కువ అయితే మసలు పెట్టుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియాలను అయితే అండి నేను రోట్లో వేసుకొని లేకపోతే చాట్లో వేసుకొని చిన్న రోలు మనకు రోకలో చిన్నది ఉంటుంది కదా బండతోనైతే ఇట్లా ఆఫ్ అయ్యేలా అయితే చేసుకుని అయితే నేను ధనియాలు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని పిండిని అయితే గట్టిగా నొక్కి పట్టేసుకొని పెట్టేసుకొని నేనైతే ప్లేట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే పక్కకు పెట్టుకున్నానండి. పిండి అయితే చాలా బాగా నానిపోయింది. దాంట్లోనైతే ఒక సగభాగం అయితే తీసుకొని కొద్దిగా చేతులకైతే వాటర్ అనేది పెట్టుకొని నేనైతే చాలా మెత్తగా కలుపుకుంటున్నాను. అంటే బాగా మెత్తగా కదండి, పిండి అనేది బాగా కలిసేలా కలుపుకుంటున్నాను. పిండి అనేది లూజ్ కావద్దండి, ఎందుకంటే మనకి ఇంకా ఇంకా ఉన్న కొద్ది లూజ్ అవుతూ ఉంటుంది. ప్లేట్ని అయితే పెట్టుకోవాలి ఉన్న పిండికి చిన్న ముద్దలానైతే నేను చేసుకుంటున్నానండి. చిన్న ముద్ద కూడా మీకు చిన్న గారైనా చాలా కొద్దిగా పెద్దగా వస్తుంది, చాలా పలుచగా వస్తుందండి. కవర్ మీద అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకొని పిండి ముద్దని కవర్ మధ్యలో పెట్టుకొని బౌల్తో కొద్దిగా స్లోగా ప్రెస్ చేసుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది వస్తుంది. చూసారు కదండి, చాలా ఈజీ. కొద్దిగా ఆయిల్ అయితే కవర్కి అయితే అప్లై చేసుకోవాలి. ఏమన్నా మనకి ఏమైనా స్క్రాచెస్ ఏమన్నా మందంగా ఉంటే మాత్రం వేలుతో అనుకుంటే సరిపోతుంది. చాలా కవర్ మీద అనేది ఉంచి పైనుంచి అనుకోవాలండి. ఏమన్నా పగిలిపోయినా కానీ చుట్టూ రౌండ్ కార్న్ అనేది పగిలిపోయినా కూడా వేళ్ళతో అనుకొని తీసేసుకోవటమేనండి.
కొన్ని అయితే నేనైతే కవర్ మీద అయితే ఒత్తి వేసుకుంటున్నానండి. మళ్ళీ రెండోది కూడా అంతేనండి. కొద్దిగా ఉండి లేనట్టు కొద్దిగా ఆయిల్ పెట్టేసుకొని పిండి ముద్దను కవర్ మధ్యలో పెట్టేసుకొని బౌల్తో అనుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకా పెద్ద సైజు గారెలు అయినా సరే ఇంత చాలా ఈజీగా అనుకోవచ్చండి. ప్రెస్ లేకపోయినా పర్వాలేదు, ఇట్లనేనండి చాలా పలుచగా వస్తాయి. నేను చూపించే విధానంలో కూడా పొంగుతూ వస్తాయండి గారెలు, చాలా పలుచగా పొంగుతూ వస్తాయి. తప్పక ట్రై చేయండి. ఇంకా నేను పల్లీలతో కానివ్వండి, ఇంకా బొబ్బరి పప్పుతో కానివ్వండి, నేను ఇంకా ఇంకా వీడియోలలో చూపిస్తానండి తర్వాత. ఇది ఒక విధానంలో చూపిస్తున్నాను. అంతేనండి. పైనుంచి ఏమైనా పగిలినా కానివ్వండి, చుట్టూ మనం మందంగా ఉన్నా కానీ రెండో వేలుతో అనుకున్నామంటే చాలా బాగా వస్తాయండి గారెలు వచ్చేసి. ధనియాలు వేయటం వల్ల కూడా మనకి మధ్య మధ్యలో కూడా ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. అంతేనండి. ఏమన్నా చుట్టూ పగుళ్ళు వచ్చినా కానీ మందంగా వస్తే వేలుతో అనుకుంటే మనకు చాలా బాగా ఈక్వల్గా వచ్చేస్తుంది రౌండ్ షేప్ అనేది. స్టవ్ మీద బాండి కడాయి అయితే పెట్టేసుకొని రెండు వందల రెండు వందల గ్రాముల వరకు ఆయిల్ పోసుకున్నాను. కొద్దిగా పిండి ముద్దనైతే వేసానండి. ఆయిల్ అయితే వేడైనట్టే. తప్పక ట్రై చేయండి. నేనైతే మూడుగా వేసుకుంటున్నానండి గారెల్ని. నేనైతే గణపతికి అయితే మన ప్రసాదంగా కూడా చేశానండి. మాకు వచ్చేసి ప్రసాదాలు మహానైవేద్యం అని నాకైతే చిట్టీలు అయితే వేశారు. ఇలానే చేశానండి. కానీ నాకు వీడియో సెల్లుతో తీసేంత టైం అయితే లేదు. చూశారు కదండి, కింది వైపు అయితే కాలిపోయినట్టే పొంగుతూ వచ్చాయి, గమనించండి. మంచిగా పొంగుతూ వస్తాయండి. బాగా హైలో కాకోకుండా మనం ఒక్కరం ఎన్ని కిలో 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 రెండు కిలోలు చేసుకోవచ్చండి. మీడియంలో అనేది మంట ఫ్లేమ్ని పెట్టేసుకొని మనం ఒక్కలమైన ఒక్కరమైనా చేసుకోవచ్చండి. చూసారు ఎంత పొంగుతూ వచ్చాయో చూసారు కదండి. తప్పక ట్రై చేయండి. నేను రెండో వాయి కూడా వేసుకుంటున్నాను. నవరాత్రులు గణపతిని అయితే తొమ్మిది రోజులు పెట్టుకున్నానండి. ప్రొద్దున పూజ ప్రసాదం చేయటం, మళ్ళీ సాయంత్రం వచ్చేసి పూజ చేసుకోవటం. మళ్ళీ మాకు మా లైన్లో ఉన్న గణపతి దగ్గరికి అయితే ప్రతి సాయంత్రం అయితే ఖచ్చితంగా పోయాను. నాకైతే వీడియోలు పెట్టేంత టైం అయితే కుదరలేదు. చూసారు కదండి, సెకండ్ మళ్ళీ కింది వైపు అనేది కాలిపోయిన తర్వాత రెండో వైపు చూడండి ఎంత బాగా కాలిపోయాయి, ఎంత బాగా పొంగాయో. కరివేపాకు ఉన్నా కానీ కొత్తిమీర ఉన్నా కానీ వేసుకోండి. నేను ఇంకా పల్లీలతో బొబ్బరి పప్పుతో ఇంకా వేరే వేరే గారెలు అనేది వేరుగా వేరువేరుగా చేసి చూపెడతానండి. ఫైనల్గా అయితే గారెలు అయితే రెడీ అండి. తప్పక ట్రై చేయండి. మనం వేసిన ధనియాలు కానివ్వండి నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. కేవలం మీకు చూపించే పిండితో అన్ని గారెలు అయ్యాయి. తప్పక ట్రై చేయండి.
ఎంత చిన్నగా, ఎంత చిట్టిగా, ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. చూడండి ఎంత కరకరలాడుతూ వచ్చాయో. తప్పక ట్రై చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Please support me. Thank you so much.